Good evening students. ఈరోజు మన అకౌంటెన్సీకి సంబంధించినటువంటి మొదటి క్లాస్ వచ్చేసింది. మొదటి క్లాస్లో మనం డిస్కస్ చేద్దాం అసలు అకౌంటెన్సీ అంటే ఏమిటి. అకౌంటెన్సీ అంటే ఏమిటి? అకౌంటెన్సీ అంటే వ్యాపారానికి అర్థం చెప్పే భాష అకౌంటెన్సీ. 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 మనం డీటెయిల్స్గా చెప్పుకోవాలి అంటే, మనం క్లియర్గా అర్థం చేసుకోవాలనుకుంటే, ఒక వ్యాపారానికి సంబంధించినట్టు అంటే డబ్బులు ఖర్చు పెట్టినటువంటి ఒక వ్యాపారానికి మనం ఏదైతే డబ్బులు ఖర్చు పెడతామో వాటిని రికార్డు చేయటం, రికార్డు చేసి దాని స్థితిగతులను దాని స్థితిగతులను తెలియజెప్పేదే అకౌంటెన్సీ అంటారు. అకౌంటెన్సీ అంటే వ్యాపారానికి అర్థం చెప్పే భాష. దానితో పాటుగా ఒక సింపులైజ్డ్గా చెప్పాలి అంటే, ఒక వ్యాపారంలో జరిగిన డబ్బుకు సంబంధించిన అన్ని లావాదేవీలను, ఒక వ్యాపారంలో డబ్బుకు సంబంధించిన అన్ని అన్ని లావాదేవీలను రికార్డు చేసి దానిలో స్థితిగతులను తెలపటాన్ని అకౌంటెన్సీ అంటారు. దాని స్థితిగతులను తెలపటమే అకౌంటెన్సీ అంటారు. యాక్చువల్గా అకౌంటెన్సీ ముఖ్యమైన లక్షణాలు, అకౌంటెన్సీకి ముఖ్యమైన లక్షణాలు నాలుగు ఉన్నాయి. అకౌంటెన్సీ అంటే ఏంది? ఒక వ్యాపారంలో డబ్బు ద్వారా జరిగినటువంటి లావాదేవీలను రికార్డు చేయటమే అకౌంటెన్సీ అంటారు. ఆ అకౌంటెన్సీలో మనము ఒక వ్యాపారం డబ్బు ద్వారా జరుపుతాం కాబట్టి ఆ డబ్బు ద్వారా జరిపినటువంటి వ్యాపార స్థితిగతులను రికార్డు చేయటాన్నే అకౌంటెన్సీ అంటారు. అకౌంటెన్సీలో నాలుగు ముఖ్యమైన లక్షణాలు ఉన్నాయి. వ్యాపార లావాదేవీలను క్రమబద్ధంగా రికార్డు చేయడం, వ్యాపార లావాదేవీలను క్రమబద్ధంగా రికార్డు చేయడం. రెండోది, వ్యాపార ఫలితాలు, అవి లాభం వచ్చినాయా నష్టం వచ్చినాయా చూడటం. మూడవది, బ్యాలెన్స్ షీట్ ద్వారా ఆస్తులు అప్పులను తేల్చటం. నాలుగవది, భవిష్యత్ నిర్ణయాలకు సమాచారం ఇవ్వడం. అంటే దీనికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఈ బిజినెస్ సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అన్న దాని గురించి నాలుగో పాయింట్. మొదటిది ఏంటి? వ్యాపార లావాదేవీలను క్రమబద్ధంగా రికార్డు చేయటం. అంటే ఆ వ్యాపారంలో జరిగినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని క్రమబద్ధంగా రికార్డు చేయటం. డబ్బు వచ్చిందా వెళ్ళిందా, తర్వాత ఏదన్నా వస్తువు కొన్నామా, ఎవరికన్నా అప్పుగా ఇచ్చామా, ప్రతి ఏ అంశాన్ని అయినటువంటి కూడా క్రమబద్ధంగా వ్యాపార లావాదేవీలను క్రమబద్ధంగా రికార్డు చేయడం. రెండవది వ్యాపార ఫలితాలు, అంటే ఆ బిజినెస్కు సంబంధించినటువంటి రిజల్ట్స్, ఆ బిజినెస్కి సంబంధించిన రిజల్ట్స్ లాభాలు ఉన్నాయా నష్టాలు ఉన్నాయా అనేది చూడటం. మూడవది బ్యాలెన్స్ షీట్ ద్వారా ఆస్తులు అప్పులు తేల్చటం. బ్యాలెన్స్ షీట్ ద్వారా ఆస్తులు అప్పులు బ్యాలెన్స్ షీట్లో చూపించటము ఆ సంవత్సరానికి సంబంధించి. నాలుగవది భవిష్యత్ నిర్ణయాలకు సమాచారాన్ని అందించడం. భవిష్యత్తులో తీసుకున్నటువంటి నిర్ణయాలకు సమాచారాన్ని ముందుగా ఇవ్వటం. ఇక్కడ ఉన్నటువంటి అంశాలను ఒక్కసారి చూద్దాం. ట్రాన్సాక్షన్, డబ్బుకు సంబంధించినటువంటి లావాదేవీలు ఏవి జరిగినా దాన్ని ట్రాన్సాక్షన్ అంటారు. అది any exchange involving money, any exchange involving money దాన్ని ట్రాన్సాక్షన్ అంటారు మొదటిది. రెండవది జర్నల్స్. జర్నల్స్ అంటే మొదటిసారి లావాదేవీలను రాయబోయే బుక్, మొదటిసారి లావాదేవీలను రాయబోయే బుక్, మొదటిసారి ఫస్ట్ టైం మొదటిసారి లావాదేవీలను రాయబోయే బుక్ జర్నల్స్. అది the first book where transactions are recorded the chronologically. మొదటిసారి రాయబోయే రికార్డుకు జర్నల్స్ బుక్ అంటారు. మూడవది లెడ్జర్. లెడ్జర్ ఖాతాల వారీగా లావాదేవీలను వర్గీకరించడం. అంటే ఖాతాల వారీగా లావాదేవీలను వర్గీకరి grouping transactions account wise, grouping transactions account wise అంటే బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ రాయటం, పర్సనల్ అకౌంట్ పర్సనల్ అకౌంట్ రాయటం, క్యాపిటల్ అకౌంట్ క్యాపిటల్ అకౌంట్ రాయటం, ఇలాంటివి ఒకసారి లెడ్జర్ అయిన తర్వాత దాన్ని గ్రూపింగ్ చేసి డివైడ్ చేయటాన్ని ఒకసారి జర్నల్ సారీ ఒకసారి జర్నల్ అయిన తర్వాత దాన్ని గ్రూపింగ్ చేసి డివైడ్ చేయడాన్ని లెడ్జర్ అంటారు. ఒక ఇంకొకటి అసెట్స్, వ్యాపారానికి కలిగిన ఆస్తులు, వ్యాపారానికి కలిగినటువంటి ఆస్తులు. ఆ వ్యాపారానికి ఏమేమి ఆస్తులు ఉన్నాయి, what is the business own, property, cash, etcetera. వ్యాపారానికి కలిగినటువంటి ఆస్తులు. లయబిలిటీస్, లయబిలిటీస్ అంటే చెల్లించాల్సినటువంటి బాధ్యతలు. మనం సరుకులు తెచ్చుకుంటాం, వాడికి మనం పెండింగ్ పెట్టుంటాం, అది లయబిలిటీ. బ్యాంక్ నుంచి లోన్ తెచ్చుకున్నాం, అది లయబిలిటీ. మనం ఏదైతే చెల్లించేది ఉంటుందో మన సంస్థ, కంపెనీ కానీ సంస్థ కానీ అప్పుల్ని దాన్ని లయబిలిటీస్ అంటారు. తర్వాత క్యాపిటల్. ఎప్పుడైతే బిజినెస్ స్టార్ట్ చేస్తామో ఆ బిజినెస్కు పెట్టుబడి ఏదైతే ఉంటుందో దాన్ని క్యాపిటల్ అంటారు. పెట్టుబడి ఏదైతే ఉంటుందో దాన్ని క్యాపిటల్ అంటారు. Money involved by the owner, ఎవరైతే పెట్టుబడి పెట్టుంటారో, ఈ ఓనర్ ఏదైతే డబ్బు పెట్టుంటారో దాన్ని క్యాపిటల్ అంటారు. The last one debit and credit. అకౌంటింగ్లో రెండు ప్రాథమిక పదాలు, ఒకదాన్ని పొందడం మరొకదాన్ని ఇవ్వడం అనే అర్థాలు ఉంటాయి. డెబిట్ అకౌంటింగ్లో రెండు ప్రాథమికమైనటువంటి పదాలు డెబిట్ అండ్ క్రెడిట్. ఒకదాన్ని ఇవ్వటం మరొకదాన్ని పొందటం అన్నది ఇది ముఖ్యమైనటువంటి పదాలు. Debit and credit is the two fundamental terms receiving and giving accounting. Receiving and giving in accounting. డబ్బును డబ్బనే కాదు, అకౌంటింగ్లో రెండు ప్రాథమిక పదాలు, ఒకదాన్ని పొందడం మరొకదాన్ని ఇవ్వడం అనే అర్థాలు ఉంటాయి. ఒకదాన్ని పొందడం మరొకదాన్ని ఇవ్వడం అనే అర్థాలు ఉంటాయి. మిత్రులారా, మీకు ఈ సింపుల్ సరళమైన భాషలో చెప్పే ప్రయత్నం చేశాను, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో కావాలి అంటే మీరు ఛానల్ను ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్ దాంట్లో మనం జర్నల్స్ జర్నల్ ఎంట్రీ గురించి తెలుసుకుందాం. నమస్కారం.